Friends, welcome back to our channel. ఇప్పటికే మన దేశంలో మనం చూసే కొన్ని నాణాలు చాలా విలువైనవి కావచ్చు. అలాంటి నాణాల్లో ఒకటి ఇరవై రూపాయల నాణం. ఇరవై రూపాయల నాణం ఇటీవలే ఓ వేలంలో అత్యధిక ధరకు అమ్ముడైంది. అతి ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ నాణం సుమారు యాభై వేల రూపాయల ధరకు అమ్ముడబడింది. ఈ నాణం ఎందుకు ఇంత గొప్పదని మనం ఎప్పుడు తెలుసుకుందాం. ఈ ఇరవై రూపాయల నాణం పంతొమ్మిది వందల తొంభైల ప్రారంభంలో తయారైంది. దీనిపై కనిపించే కొన్ని లోపాలు, తప్పిదాల కారణంగా ఈ నాణం సేకరించే వారికి చాలా ప్రాధాన్యత కలిగించింది. ఈ నాణంలో ఒక ముఖ్యమైన లోపం ముద్ర వేసే సమయంలో కొంత చిన్న తప్పు చోటు చేసుకుంది. సాధారణంగా ఇరవై రూపాయల నాణాలలో రూపాయలు అనే పదం సరిగ్గా ఉంటుందని అనుకుంటాం. కానీ ఈ నాణంలో కొన్ని అక్షరాలు పొరపాటుగా ముద్రితమయ్యాయి. ఈ తేడాలు చాలా కష్టపడి సేకరించే నాణాల సేకరణలో ప్రత్యేకతను ఇస్తాయి. నాణాలలో ఉన్న ఈ తప్పిదాలు చాలామందికి కనిపించని చిన్న చిన్న విషయాలు కావచ్చు. కానీ వాటిని గుర్తించి విలువైనదిగా భావించే సేకర్తలకు ఈ నాణం అత్యంత విలువైనది అవుతుంది. ఈ నాణం మెటల్ క్వాలిటీ, డిజైన్ కూడా చాలా విశిష్టంగా ఉంటుంది. ఇతర సాధారణ ఇరవై రూపాయల నాణాల్లా కాకుండా ఈ నాణాల్లో చిన్న చిన్న తప్పుల కారణంగా ఇది సింగిల్ వాల్యూ కలిగింది వేలాల్లో పెరుగుతూ ఉంటుంది. ఇరవై రూపాయల నాణం కూడా ఒక ప్రముఖ వేలంలో దాదాపు యాభై వేల రూపాయలకి అమ్ముడుపడింది. ఇది ప్రాచీన నాణాలలో ఒకటి కావడంతో పాటు అందులో ఉన్న లోపాల వల్ల ఇది సేకరణదారులకు మంచి వంతుగా నిలిచింది. ఇప్పటికీ ఈ నాణాలు కొంతమంది సేకర్తల వద్ద మాత్రమే దొరుకుతాయి. ఆ దశలో నాణాల తయారీ పద్ధతుల్లో మరీ ఖచ్చితంగా లేకపోవడంతో కలిగినవి. ఇప్పుడు వస్తున్న నాణాలు చాలా తక్కువ లోపాలతో తయారవుతున్నప్పటికీ పాత నాణాల్లో ఈ రకమైన తప్పిదాలు చాలా అరుదుగా ఉంటాయి. అందుకే వీటి విలువ పలు వేల నుంచి లక్షల వరకు కూడా ఉంటుంది. మొత్తం మీద చెప్పాలంటే ఇరవై రూపాయల ఈ నాణం ఒక సాధారణ నాణం కాకుండా ఒక కలెక్షన్ ఐటెంగా మారిపోయింది. అది ఒక వేలంలో యాభై వేల రూపాయల ధరకు అమ్ముడుపడడం మన అందరికీ తెలిసిందే. మంచి పరిశీలనతో కూడిన నాణాలపై ఎంత ప్రేమ, పట్టుదల ఉండాలి అన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.